తెలంగాణ స్టైల్లో కాబట్టి ఎగ్జాక్ట్గా కరెక్ట్గా చేశానో లేదో ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా?
ఇందులో కూడా జీడిపప్పు వేసింది, చూడలేదు నేను. జీడిపప్పు ఒక చికెన్ ముక్క పెట్టి అదిరిపోయిందా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ హరి. మరి నిన్న వీడియో ఎవరైనా మిస్ అయితే ఖచ్చితంగా చూడండి. విజయవాడలోనే one of the oldest hotel మనం అయితే ఎక్స్ప్లోర్ చేసామండి. కానీ ఏ మాట కా మాట, నిన్న నేను తిన్న అరిటాకు మీల్స్ అయితే మాత్రం అదిరిపోయింది. మరి ఈ రోజు మన వీడియో ఏంటంటే, మనం ఇప్పటిదాకా తెలంగాణ స్టైల్లో ఏదైనా వంటకం కానీ ఒక్కసారి కూడా చేయలేదండి. ఎప్పుడు మన ఆంధ్ర స్టైల్లో చేయడమే తప్ప, అంటే ఆంధ్ర స్టైల్ పలావ్స్ అని, కర్రీస్ అని, చికెన్ కర్రీ అని, మటన్ కర్రీ అని ఇలా రకరకాలుగా చేసుకుంటూ వెళ్ళాం. కానీ తెలంగాణ నుంచి మాత్రం ఒక్కటంటే ఒక్క వంట కూడా చేయలేం మనం. మనకి ఆంధ్ర సైడ్ ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారో తెలంగాణ నుంచి కూడా అంతే మంది సబ్స్క్రైబర్స్ మనం లవ్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. మన రెసిపీస్ కానీ మన వ్లాగ్స్ కానీ ఇష్టపడే వాళ్ళు. ఈ రోజు అయితే మాత్రం తెలంగాణ స్పెషల్ బగారా రైస్, దాంట్లోకి మటన్ కర్రీ కాదు కానీ ఆంధ్ర స్టైల్ చికెన్ కర్రీ అనమాట. ఇది లెక్క ఈ రోజు వీడియో. ఇంకా లేట్ చేయకుండా వంట అయితే స్టార్ట్ చేసేద్దాం. అయిన తర్వాత ఒక పట్టు పట్టేద్దాం, ఓకే? ఇంతకీ విషయం చెప్పలేదు కదా, బగారా రైస్ నేనే చేస్తున్నానండి. పావని మాత్రం చికెన్ కర్రీ చేస్తుంది, ఓకేనా? నేనైతే బగారా రైస్ ప్రిపరేషన్ అంతా చూపిస్తా తెలంగాణ స్టైల్లో కాబట్టి. ఎగ్జాక్ట్ గా మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే కరెక్ట్ గా చేసానో లేదో ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? ఏదైనా తప్పులు ఉంటే చెప్పండి, నెక్స్ట్ టైం సరిదిద్దుకుందాం. చికెన్ కూడా కడిగేసిందండి పావని. ఇంకైతే నేనైతే లోపల చేస్తా బగారా రైస్, పావని ఏమో బయటికి తీసుకెళ్ళిపోయి చికెన్ కర్రీ చేస్తుంది బయటకు వచ్చని హాల్లో. ఇకైతే మనం బగారా రైస్ అయితే స్టార్ట్ చేద్దామండి. బయట పావని కూడా వంట అయితే స్టార్ట్ చేసింది. నేను కుక్కర్లో చేస్తున్నా, మీరైతే మామూలుగా కూడా చేసుకోవచ్చు. మనం అయితే మామూలుగా నెయ్యి కూడా యూజ్ చేసుకోవచ్చు అంట దీంట్లో. నేనైతే ఉత్త ఆయిల్తోనే మాత్రమే చేస్తున్నానండి. లైట్గా ఆయిల్ పోసి, నేనైతే నెయ్యి ఏమి యూజ్ చేయట్లేదండి, ఎందుకంటే మళ్ళీ మొత్తం నెయ్యితో చేసినా సరే ఏమిటి కొట్టేస్తుంది కాబట్టి. అండ్ అలాగే దీంట్లోకి మెయిన్ స్పైసెస్ అండి, ఈ ఆకులు ఉంటాయి కదా, బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, దీని పేరు ఏదో ఉంటుందని నాకు తెలీదు అంతగా. ఈ స్పైసెస్ అన్ని తీసుకుందాం. ఇంకా చాలా ఐటమ్స్ ఉంటాయి, మనకు అవైలబుల్ ఏది ఉంటే అది వేసుకోవడమే అంతే, ఓకేనా? నా దగ్గర ఉన్నట్లు వేసేసుకుంటున్నాను ఈ స్పైసెస్ అన్ని కూడా. నూనె అయితే హీట్ ఎక్కిపోయిందండి, ఇవన్నీ వేసేస్తున్నా. వాటర్ ఉన్నట్టుంది కొద్దిగా. ఓ ఏంట్రా ఎగురుతున్నాయ్యా. నేను ఈ ప్రాసెస్ అంతా కూడా మరీ పెద్ద మంట మీద కాదండి, చిన్న మంట మీద చేస్తున్నాను. ఎందుకంటే మొత్తం అంతా కూడా ప్రతిదీ కూడా మనం వేసే ఐటమ్ అన్నీ కూడా బాగా ఫ్రై అయ్యి నీట్గా రావడానికి. ఇదైతే సరిపోద్ది. దీంతో పాటు ఇంకో ఐటెం కూడా యాడ్ చేసేద్దాం. పచ్చిమిర్చి అండి, పొడుగ్గా ఎలాగ పొడుగ్గా కోసుకొని మధ్యలోకి చీరుకొని ఒక 4-5 పచ్చిమిరపకాయలు, అలాగే దాంతోపాటు కరివేపాకండి.
ఈ పచ్చిమిర్చి ఇదంతా కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి కలర్ అది కూడా మారిపోయింది చూసారా, ఎర్ర ఎర్రగా వచ్చింది. ఇప్పుడు దీంట్లో నెక్స్ట్ ఐటెం కూడా యాడ్ చేసేద్దాం. నెక్స్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. నేనైతే కొద్దిగా ఎక్కువ వేస్తున్నా, ఎందుకంటే కొంచెం తెలంగాణ స్పైస్ అంటే కొంచెం ఎక్కువ ఉండాలి కాబట్టి, బగారాలో మంచి ఘాటుగా ఉంటుంది కాబట్టి వేస్తున్నా. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా మంచిగా వేపేసుకుందామండి. మొత్తం చిన్న మంట మీదే చేస్తున్నాను నేను, ఎందుకంటే మనం వేసిన ప్రతిదీ కూడా బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి, అంతా చక్కగా రావాలి కాబట్టి. మొత్తం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇదంతా కూడా పచ్చివాసన పోయి మిర్చి ఇవన్నీ కూడా దీంతో పాటు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మన స్పెషల్ ఐటమ్, స్పెషల్ ఏం కాదులేండి, ఉల్లిపాయలు పొడవుగా కోసుకోవాలండి బగారా రైస్లోకి. ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఉల్లిపాయలు కూడా చూడండి మంచి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ బగారా అంటే ఖచ్చితంగా వేయాల్సిందేనండి, అదే పుదీనా, దాంతోపాటు కొత్తిమీర కంపల్సరీ. ఈ పుదీనా కొత్తిమీర కూడా మెత్తగా మగ్గిపోయి కొద్దిగా, అంటే మరీ హెవీగా కాదు, లైట్గా ఫ్రై అవనిద్దాం. మంచిగా ఫ్రై అయిపోయినాయి చూడండి పుదీనా కొత్తిమీర కూడా. ఇప్పుడు బియ్యం వేసేద్దాం. చాలామంది వాటర్ అనుకుంటారు కదా, అంటే వాటర్ వేసుకొని బియ్యం వేసుకొని అదొక స్పెషల్ అండి. నేనేంటంటే డైరెక్ట్గా బియ్యం వేసేస్తున్నా విత్ వాటర్ అనమాట. అది ఏంటి, నేనైతే 6 గ్లాసులు బాస్మతి బియ్యం తీసుకుంటున్నానండి. 6 గ్లాసులకి నానబెట్టేసాం, అది కూడా మంచి వాటర్తోనే. గ్లాసు బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు చొప్పున అయితే నానబెట్టేసాం అనమాట. ఇప్పుడు డైరెక్ట్ వాటర్తో నేను అందులో పోసేస్తా. వాటర్తో పాటు బియ్యం పోసేస్తున్నామండి మనం. అదండి, వాటర్ ప్లస్ బియ్యం రెండు ఒకేసారి అయిపోతున్నాయి.
మొత్తం 6 గ్లాసులకి 6 గ్లాసులు బియ్యం, గ్లాసుకి గ్లాసున్నర వాటర్. ఓకేనా? సోక్ చేసేసి ఆల్రెడీ పెట్టేసుకున్నాం. అదే వాటర్ మనం పోసేస్తున్నాం. బాస్మతి బియ్యం వాటర్ కూడా వేసేసాం కదండి. ఇప్పుడు నేనేం కలపలేదు, డైరెక్ట్గా మన టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసేస్తున్నానండి. అడ్జస్ట్ చేసుకోండి, చూసేసుకోండి. ఓకేనా? సాల్ట్ వేసిన తర్వాత ఇప్పుడు కలుపుతున్నా. మామూలుగా అయితే మీకు కావాలనుకుంటే ముందు వాటర్ వేసి మరిగించి అలా కూడా చేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా చేసుకోవచ్చు. కరెక్టేనా కాదో చెప్పండి. ఓకేనా? ఫస్ట్ టైం బగారా రైస్ చేస్తున్నాం మనం. అసలు ఇప్పుడు వరకు ఎన్నాళ్ళలో ఒక్కసారి కూడా చేయలే, బయట తినడమే తప్ప. ఉప్పు చూద్దాం సరిపోయిందో లేదో. సరిపోయినట్టే ఉంది. బయట pavani chicken curry కూడా రెడీ అయిపోతుంది. నాకైతే ఉప్పు సరిపోయింది. సరిపోయినా పర్లేదు, కొద్దిగా తక్కువ ఉన్నా ఇబ్బంది ఏం లేదండి. ఎందుకంటే మనం వేరే ఆల్టర్నేట్గా చికెన్ కర్రీ అది వండుకుంటాం కాబట్టి అది ఇది సెట్ అయిపోద్ది. అంతేనా? ఇంకైతే మూత పెట్టి ఒక్క 2 విజిల్లు 3 విజిల్లు అంటారు, నేనైతే ఒక 4 విజిల్లు అయినా బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. బట్ చూద్దాం, నేనైతే ఫస్ట్ 3 విజిల్లు వేయించి చూస్తాను. ఓకే పర్ఫెక్ట్ అనుకుంటే ఉంచేస్తా, లేదంటే ఒక విజిల్ పెడతా. ఓకేనా? దేవుడా చక్కగా రావాలని అయితే కోరుకుందాం. చూస్తాకైతే ఇప్పుడు దాకా అంతా సవ్యంగానే జరిగింది. ఇంకా దేవుడికి ఎరుగు ఇక్కడి నుంచి ఎలా ఉంటుంది అనేది. నాకు ఈ కుక్కర్ సరిపోద్దో లేదని డౌట్. పావని అయితే సరిపోతుంది పర్ఫెక్ట్గా అని చెప్పి అంది. చూద్దాం మరి. కుక్కర్ మూత పెట్టాలంటే ఇదిగోండి ఈ రబ్బర్ తడుపుకోవాలంట, అందుకే తడుపుతున్నా. అండ్ అలాగే కుక్కర్కి ఇది కూడా పోయిందండి హ్యాండ్లు. చూద్దాం మన వల్ల అయితే పెడదాం, లేదంటే పావని చేత పెట్టేద్దాం. తడుపుకొని రబ్బర్ పెట్టుకోవాలంట కంపల్సరీ. అలాగే ఇది తీసి అటేపు క్లియర్ కనబడితేనే అప్పుడు సెట్ అయినట్టు. ఓకే, ఇంకైతే పెట్టేద్దాం. వావ్, సెట్ అయిపోయింది పర్ఫెక్ట్గా అది. ఓకే, ఆల్ సెట్ అండి. ఇంకైతే విజిల్ అయిపోయిన తర్వాత డైరెక్ట్ ఇంకా బగారా రైస్ ఓపెన్ చేసేసి చూపిస్తా. ఓకేనా? బయట చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఎరా ఇంకెంతసేపు అయిపోయినట్టేనా ఆల్మోస్ట్?
కొంచెం ఒక 5 నిమిషాలు అయిపోతుంది. అయిపోయినట్టే.
ఏమన్నా పక్కకి తీసావా ఫ్రైలోకి కానీ?
తీసా.
అది ఫ్రైయా? ఓకే, అయితే bagara rice chicken curry chicken fry అనమాట ఇవాళ. బగారా రైస్ రెడీ అండి. అలాగే చికెన్ కర్రీ చికెన్ ఫ్రై ఒకసారి ఓపెన్ చేయి పావని. బా పులుసా? ఓకే, ఫ్రై చూపించరా. ఫ్రై దీంట్లోకి బగారాలోకి మంచి పర్ఫెక్ట్లా ఉంది. రే జీడిపప్పు
ఓ 4 వేసాలే.
అరే నలుగురికి 4 ముక్కలు కూడా రావరయ్యా.
అదే ఒక్కొక్క ముక్కే, ఊరికే ఏదో రెండు రకాలుగా ఉంటుందని.
సరే, ఇక బగారా రైస్ అయితే ఓపెన్ చేద్దామండి. అబ్బో క్లాత్ ఇవే అంటారా?
సైడ్స్ పట్టుకో.
పట్టుకున్నాలే. పైన అదంతా వేసాం కదా, అది అలా ఉండిపోయింది. బాబ్బా పర్ఫెక్ట్గా వచ్చిందా? వచ్చిందని అనుకుంటున్నా, మీరే చెప్పండి మన తెలంగాణ సబ్స్క్రైబర్స్. ఓకే, ఇంకైతే వడ్డించుకొని పావని చేసిన చికెన్ కర్రీ వేసుకొని టేస్ట్ చేసి చెప్తా మరి ఎలా ఉందో ఏంటనేది. చికెన్ ఫ్రై చింటూ బాగోపోతే మాత్రం నన్ను ఏమనుకోకండి, ఓకేనా?
బాగుంటుంది. అన్ని ఎసర్లు గిసర్లు అన్నీ నేనే తెచ్చాను.
ఎసరు నువ్వు ఇచ్చిన మేకింగ్ ఎవరమ్మా?
సరే
King of the cooking. Okay చాలు చాలు. చికెన్ కర్రీ అయితే మాత్రం బాగా కుదిరిందని అర్థమైంది, ఎందుకంటే దాన్ని చూస్తుంటేనే నోరు లబలబలాడిపోతుందండి. ఓకే దేవుడా బాగా రావాలి. రైస్ అయితే చూడండి కాలిపోతుంది కానీ మంచి పొడి పొడిగా వచ్చింది. ఇంకా టేస్ట్ చేసి చెప్పేస్తా నేను చేసిన బగారా రైస్ ఎలా ఉందో నేనే చెప్తా. రే నవ్వకంట్రా, హైదరాబాద్లో సత్యబాబు బిర్యానీ తిన్నట్టుంది
ఊరుకో, ఆ రెసిపీ.
నిజంగా. ఆ స్పైసు సేమ్ అలాగే ఉందిరా, సేమ్ అండి. మనం లాస్ట్ టైం వెళ్ళినప్పుడు, ఇప్పుడు కాదు ఇప్పుడు ఒక నెల 2 నెలలు చాలా చాలా కాలం అయిపోద్ది మనం వెళ్ళాం. మూసాపేటలోంచి కూకట్పల్లి నుంచి తెప్పించుకొని తిన్నాము. నాకైతే అలాగే అనిపిస్తుంది సేమ్. వాళ్ళు బగారా రైసే కదా, బిర్యానీ అంటారు కానీ బగారానే అది కూడా సేమ్ అదే ఫ్లేవర్ వచ్చింది నాకైతే. ఎక్కడా కూడా మెతుకు కూడా ఎరగల, అంత బాగా వచ్చింది. బాగుంది ఫ్లేవర్ఫుల్గా. అంటే నేను చెప్పడం కాదు, వీళ్ళు చెప్పాలే. నాకైతే మొత్తం పర్ఫెక్ట్గా కుదిరిందండి. ఇలా ముద్దలా కలిపి బా బా మామూలుగా లేదు. అందుకే బగారా రైస్ చేసే విధానం ఇదా కాదా కూడా కమెంట్ చేయండి. ఓకే, నాకైతే మాత్రం భలే నచ్చింది. చికెన్ కర్రీ సెట్ దీంట్లోకి. యాక్చువల్గా వేరే ఐటెం చేద్దాం అనుకున్నాము, బట్ కుదరలేదు ఈరోజు. బట్ నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేస్తుంది. అదండి ఈరోజు వీడియో అయితే. కరెక్ట్గా ఉందా బగారా రైస్ అంటే ఎన్నిసార్లు అడుగుతున్నాను నేను ఏమనుకోకండి, కరెక్ట్గా చేశానా లేదా అనేది మాత్రం కామెంట్ చేయండి. టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో వచ్చిందండి. ఈ వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. రేపు మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో కలుద్దామండి. Bye bye.